Welcome back to my channel Umarani Creative World. ఈరోజు అయితే ఈ వీడియోలో చాలా యూస్ఫుల్ ఐటమ్స్ అయితే చూపిస్తాను. వీడియో అస్సలు స్కిప్ చేయకండి. మనకి వాటర్ మెలోన్ అంటే చాలా మందికి చాలా ఇష్టం ఉంటుంది. కానీ వాటర్ మెలోన్ తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. కొంతమంది పిల్లలు అస్సలు నీళ్ళు అయితే తాగరు. అలాంటప్పుడు డైలీ కొంచెమైనా వాటర్ మెలోన్ ఇచ్చామనుకోండి, వాళ్ళ బాడీకి కావాల్సిన వాటర్ అయితే వచ్చేస్తుంది. అలాంటి వాటర్ మెలోను ఇంకా పుచ్చకాయ ఇంకేవేవో అంటారు కదా, వాటన్నిటిని కట్ చేసుకోవడానికి ఇలాంటి కట్టర్ అయితే మనకైతే దొరుకుతుంది. సో ఈ కట్టర్తో కనుక మనం ఫ్రూట్స్ కట్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ మెలన్ కానీ ఇంకా వేరే ఏవైనా కట్ చేసుకుంటే ఈక్వల్ సైజ్ పీసెస్ అయితే వస్తాయి. ఇలా కట్ చేసి ఇవ్వడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా మనము ఇల్లు కడగటానికి, ఇల్లు తూడ్చుకోవడానికి, ఊడ్చుకోవడానికి ఒకే మిషన్ కనుక దొరికితే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకు ఈ మిషన్ వచ్చేసి ఇల్లు ఊడ్చుకోవచ్చు, తుడుచుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. మనకి ఇంకొకటి ఏంటంటే బకెట్తో అవసరం అయితే లేదు. ఇందులో మనకి అటు ఇటు ఒక బాక్సెస్ అయితే ఉంటుంది. ఒక దాంట్లో మనము లిక్విడ్ వేసుకొని వాటర్ ఉంటుంది, ఇంకో దాంట్లో ఫ్రెష్ వాటర్ ఉంటుంది. ఒక దాంట్లో ముంచి ఇంకొక దాంట్లో వాటర్లో ముంచేసి పైకి కింద కనేసి మనం ఇలా కనుక తుడుచుకున్నాం అనుకోండి, నిజంగా ఇల్లు అయితే చాలా చాలా నీట్గా అయితే అవుతుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 5000 లోపు అయితే ఉంటుంది. అంతకంటే తక్కువ ప్రైస్ కూడా ఉంటుంది, కానీ క్వాలిటీ ఉన్నది తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూస్తున్నారు కదా, బాటిల్స్ అనేటివి మనం క్లీన్ చేసుకోవాలి, రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాలి. డే బై డే కాదు, వీక్లీ వన్స్ కాదు, రెగ్యులర్గా క్లీన్ చేసుకోవడం వల్ల చాలా ఫ్రెష్గా ఉంటాయి. మరి బాటిల్స్ అయితే ఎలాగో అలా క్లీన్ చేస్తాం, క్యాప్స్ అయితే క్లీన్ చేయం కదా, చాలామంది చేసే పొరపాట్లు ఇవే. మరి క్యాప్స్ కూడా క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి బ్రషెస్ అయితే మనకైతే అవైలబుల్ ఆన్లైన్లో అయితే ప్రతి ఒక్క ఆన్లైన్లో అయితే దొరుకుతాయి. సో ఇలాంటి బ్రషెస్ తీసుకొని మనం క్యాప్స్ కూడా క్లీన్ చేసుకొని, చిన్నపిల్లలు పాలు తాగుతుంటారు, అలాంటి బాటిల్స్ క్యాప్స్ అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. సో దీనివల్ల అయితే చాలా యూజ్ అయితే ఉంటుంది. ఒక్క బ్రష్ కొనుక్కొని పెట్టుకుంటే మనకి చాలా డేస్ వరకు అయితే పనికైతే వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, kitchen లో ట్యాప్స్ అయితే ఉంటాయి. ప్రతి kitchen లో ట్యాప్స్ ఉంటాయి సింక్లో. అలాంటప్పుడు ఇలాంటి ఫిల్టర్ ఉన్న ట్యాప్స్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనం సపరేట్గా ఫిల్టర్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇందులో వాటర్ ఫిల్టర్ అయ్యి వస్తాయి, మనం డైరెక్ట్ పట్టుకొని కూడా తాగొచ్చు, అంత మంచి ఫిల్టర్ అయితే అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 300-400 రూపీస్ లోపే మనకి అవైలబుల్ అయితే ఆన్లైన్లో అయితే దొరుకుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇలాంటి చిన్న స్టాండ్ లాంటిది ఒకటి తీసుకుంటే చాలా యూజ్ ఉంటుంది. గిన్నెలు తోముకున్న తర్వాత పెట్టుకోవచ్చు, చిన్న కప్స్ కానీ లేదనుకోండి మనకి వాటర్ బాటిల్స్ ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్టాండ్స్ కనుక తీసుకొని మనం kitchen కబోర్డ్లో పెట్టుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. అండ్ మనము వేలకు వేలు పెట్టేసి kitchen లో కబోర్డ్స్ కట్టించుకుంటాము. అండ్ ఇలాంటి ర్యాక్స్ కూడా ఈ మధ్యలో బాగా అందరూ ట్రెండ్ అవుతున్నారు, ప్రతి ఒక్కరు పెట్టించుకుంటున్నారు కబోర్డ్స్ చేసుకున్న వాళ్ళు. కానీ స్పెషల్గా ఇలాంటివి మనకి ర్యాక్స్ దొరుకుతాయి. ఇలాంటివి కనుక తీసుకొని కబోర్డ్లో మీరు పెట్టించుకోని సిచ్యువేషన్లో ఇలాంటివి పెట్టామనుకోండి, నిజంగా చాలా చాలా నీట్గా అయితే ఉంటుంది.
బాత్రూమ్ సీట్ విషయానికి వస్తే ఎక్కువ వెస్టర్న్ వేర్ యూజ్ చేసుకునే వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలకి ఇలాంటి స్టాండ్ కనుక కొని వెస్టర్న్ వేర్ సీట్ దగ్గర పెడితే సో వాళ్ళే యూజ్ చేసుకుంటారు. ఎందుకంటే అది మనకి నిచ్చెనలాగా పనిచేస్తుంది, స్టెప్ బై స్టెప్స్ ఉంటుంది కాబట్టి మనకి యూజ్ చేసుకున్నాక ఫోల్డ్ చేసేసుకుని ఒక ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బెడ్రూమ్లో కూడా పెట్టుకుంటే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. అండ్ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. వీడు క్యూట్ క్యూట్గా వెళ్ళేసి దాంట్లో వాష్రూమ్కి అయితే వెళ్ళిపోయిండు. అండ్ వాడంతటా వాడే వచ్చి వాష్రూమ్కి వచ్చినప్పుడు చూడండి, ఆ బేబీ కూడా వచ్చేసి ఆ స్టాండ్ అనేది ఓపెన్ చేసుకొని పెట్టేసుకొని వాష్రూమ్కి అయితే వెళ్ళిపోయింది. సపరేట్గా ఇంకా వేరే అవసరం కూడా లేదు. కానీ నిజంగా వేరే కంట్రీలో చిన్న పిల్లలకి చిన్నప్పటి నుండే మంచి అలవాట్లు నేర్పిస్తారు. మనం అట్లా కాదు, బద్ధకం, వాళ్ళకి 7-8 సంవత్సరాలు వచ్చినా కానీ బాత్రూమ్ కడగడానికి వెళ్ళిపోతూ ఉంటాము. నిజంగా అట్లాంటి అలవాట్లు చేయకండి. వాళ్ళకి ఒక 2 ఇయర్స్ వచ్చిందనుక అన్నీ అలవాటు చేస్తూ ఉండాలి. ఈ ఫోల్డింగ్ స్టాండ్ అయితే చూస్తున్నారు కదా, దీన్ని అనేది మనం షూ కానీ చెప్పలు, శాండిల్స్ ఏవైనా కానీ మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి షూ స్టాండ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇందులో బుక్స్ కూడా పెట్టుకోవచ్చు. ఓన్లీ షూ కోసం కాకుండా బుక్స్ కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ టేబుల్ అనేది, అంటే ఇక్కడ చూస్తున్నారు కదా ఈ స్టాండ్ కూడా చాలా చాలా యూజ్ అయితే ఉంటుంది. ఏంటంటే ఇది వాషింగ్ మిషన్లో కానీ బాత్రూమ్ దగ్గర కానీ మనకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది, టీవీ సోఫా పక్కన కానీ పెట్టుకుంటే ఏవైనా వస్తువులు ఉంటాయి కదా, వాటిని ఇందులో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు అక్కడ నుండి తీసేసి వేరే ప్లేస్కి కూడా మార్చుకోవచ్చు. కింద టైర్స్ కూడా ఉంటాయి కాబట్టి మనకి పెద్ద టెన్షన్ అయితే అవసరం అయితే లేదు. బాత్రూమ్ కానీ వాషింగ్ మిషన్ దగ్గర చాలా నీట్గా అయితే మనకైతే అనిపించింది కదా. మరి ఈ స్టాండ్ మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి, అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా kitchen లో మనము మసాలాలు, సాల్ట్ ఇలా వేరు వేరు పెప్పర్స్ ఇలాంటివి వాడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటి చిన్న బాటిల్స్ కనుక కొనుక్కున్నాం అనుకోండి చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే ఈ బాటిల్స్ అనేది పైన మనకు బటన్ కాడ ఒక క్యాప్ దగ్గర ఒక బటన్ అయితే ఉంటుంది. అది ప్రెస్ చేసామనుకోండి మనకి ఎంత సాల్ట్ కావాలో ఎంత మసాలా కావాలో అంతే పడుతుంది. అంటే మనకి కొంచెం కొంచెం పడుతుంది, ఎక్కువ అయితే పడదు. చూడండి మనకి ఎంత బాగా ఇట్లా బటన్ ప్రెస్ చేయంగానే చిన్న చిన్నగా అంటే కొంచెం కొంచెంగా అయితే పడుతుంది. మనకి ఏది వేస్ట్ అవ్వదు. ఇంకా మనీ కూడా 100% మనకైతే సేవ్ అవుతుంది. మరి ఇవి కూడా మనకి ప్రతి ఆన్లైన్లో అయితే దొరుకుతాయి. మరి మీకు లింక్స్ కావాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది, ఫాలో అవ్వండి. నేను మీకు లింక్స్ అనేటివి అక్కడైతే షేర్ చేస్తాను. అండ్ మనకి ఇలాంటివి చూడడానికి చిన్న చిన్నగానే అనిపిస్తాయి కానీ యూజ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ చాలామంది అడుగుతున్నారు మీరు చాలా వీడియోస్ డిలీట్ చేశారు ఎందుకు అని. నేను ప్రాబ్లం అయితే లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను. అదేంటంటే సో చాలామంది ఎందుకో నా ఛానల్ అంటే మరి వాళ్ళకి కుళ్ళు అయిందో ఏమైందో తెలియదు. ఎవ్రీ డేలో ఒక వీడియోని 100 సార్లు 200 సార్లు ఓపెన్ చేయడం వల్ల కొంచెం నాకు యూట్యూబ్ ప్రాబ్లం అయింది కాబట్టి సో ఆ వీడియోస్ అన్నీ తీసేసి రీసెంట్గా ఫేస్తో మాత్రం పెడుతున్నాను. ఎందుకంటే నా వీడియోస్ తీసుకెళ్ళి ఇంకొకరు పెట్టడం అలాంటివి కూడా జరుగుతున్నాయి కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ క్లిప్స్ అయితే చూస్తున్నారు కదా, ఈ క్లిప్స్ ఏంటంటే బట్టలు ఆరబెట్టుకోవడానికి. ఒకే స్టాండ్కి మనము ఒక 6-7 హ్యాంగర్స్ అయితే పెట్టుకోవచ్చు. వర్షాకాలం వస్తే ఇది చాలా యూజ్ ఉంటుంది. వర్షాకాలం అనే కాదు, ఏ సీజన్లో అయినా బట్టలు మనం ఉతుకుతూనే ఉంటాము. కొంచెం ఎక్కువ లావుగా ఉన్న బట్టలు మాత్రం యూజ్ చేసుకోవడానికి స్టాండ్ యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టవ్కి మనకి బటన్ ఆన్ చేసే బటన్స్ ఉంటాయి కదా, ఆ బటన్స్ పైన కనుక ఇలాంటి క్యాప్స్ పెట్టామనుకోండి, ఏదైనా పొంగిపోయినా కానీ ఆ క్యాప్స్ ఉండడం వల్ల బటన్స్ కానీ మనకి ఏవి కానీ పాడవకుండా అయితే ఉంటాయి. రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. ఇది మీషోలో వచ్చేసి 199 ఉంది. అండ్ మనకి ఇంకా వేరే ఒక్కొక్క యాప్లో ఒక్కొక్క లెక్క ఉంటుంది. ఆఫర్లో అయితే మనకి 99 రూపీస్కే వస్తుంది. అండ్ మన స్టవ్ కూడా పాడైపోకుండా నీట్గా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసి క్లీన్ చేసుకొని రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్రే గురించి అయితే ఇంతకుముందు మీకు కూడా చూపించాను. అండ్ ఇదైతే చాలా చాలా యూజ్ అయితే ఉంటుంది. మనకి 24 ఎగ్స్ అయితే పడతాయి. అండ్ ఇంకొకటి బటన్ ఉంటుంది మనకి లాక్ సిస్టము. ఒక ఎగ్ వచ్చిన తర్వాత ఇంకా ఎవరో వెనకాల వచ్చి వేసినట్టుగా ఒక ఎగ్ మళ్ళీ వెనక నుంచి అయితే వస్తుంది. అండ్ చాలా యూజ్ అయితే ఉంటుంది. ఇది మనం స్టవ్ పక్కన పెట్టుకోవచ్చు, ఇంకా మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవడం చాలా ఈజీ. ఇంకా ఏంటంటే మనకి పడిపోవడం అలాంటివి అయితే జరగవు కాబట్టి యూస్ఫుల్ అయితే చాలా ఉంటుంది ఎక్స్ట్రే వల్ల. సో మీరు కావాలనుకుంటే ఆన్లైన్లో దొరుకుతుంది, తీసేసుకోండి. మరి లింక్ కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. సో చూసారు కదా ఈరోజు ఎగ్స్ అనేటివి మనం ఎలా స్టోర్ చేసుకోవాలి, కవర్లలో కాకుండా ఇలాంటి ఎగ్స్ స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇంకా ఇది యూజ్ చేయడం కూడా చాలా ఈజీ. మీరు చూసేసారు కదా ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే మరి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నేను ఎలాంటి వీడియోస్ చేయాలి అనుకుంటారో ఒక కామెంట్ చేశారనుకోండి, ఆ వీడియోస్ 100% అయితే చేసి అయితే చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఫుడ్ చేసినప్పుడు సిల్వర్ కవర్ కానీ లేదనుకోండి ట్రాన్స్పరెంట్ కవర్స్, ఫుడ్ కవర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని కట్ చేసినప్పుడు నిజంగా సగం సగం మధ్యలో ఎటు పడితే అటు కట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి మిషన్ ఒకటి దొరుకుతుంది. ఇది కొనుక్కొని kitchen లో కానీ లేదనుకోండి మన ఫ్రిడ్జ్కి కానీ సైడ్కి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు కట్ చేసేసుకొని అవసరం లేనప్పుడు దాన్ని అలాగే ఉంచేస్తే అది లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది దీనికి, ఇంకా బ్లేడ్ కూడా ఉంటుంది కాబట్టి ఈక్వల్ సైజెస్లో అయితే వచ్చేస్తుంది. ఇంకా సింక్ ఉంటుంది కదా, స్టీల్ సింక్. స్టీల్ సింక్లో ఇలాంటి బాక్స్ అయితే దొరుకుతుంది. ఈ బాక్స్ కనుక తీసుకొని స్టీల్ సింక్కి మనకి అడ్జస్ట్ అవుతుంది. ఇంత మనకి ఎంత కావాలనుకుంటే అంతవరకు అడ్జస్ట్ అవుతుంది. అలా పెట్టేసుకొని కింద దీనికి కూడా ఒక బటన్ ఉంటుంది లాక్ సిస్టమ్ లెక్క. అండ్ కప్స్ కానీ ఇంకా మన ఇంట్లో బౌల్స్ ఇలాంటి చిన్న చిన్న ఉంటాయి కదా, పగిలిపోకుండా పెట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇంకా మనకి ఇందులో వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కూడా ఇంకా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ స్లిమ్ సెల్ఫ్ అయితే చూస్తున్నారు కదా, kitchen లో మనకి సెల్ఫ్లు తక్కువ ఉండి ఇంకా మనకి కావాలి అనుకుంటే ఇలాంటి స్లిమ్ సెల్ఫ్ కనుక కొనుక్కున్నాం అనుకోండి, ఇలా వాల్కి పెట్టేసుకొని సోయా సాస్, వెనిగర్ ఇలా బాటిల్స్ ఉంటాయి కదా, పగిలిపోయేటి గ్లాస్ బాటిల్స్, సో అలాంటివి కనుక తీసుకొని మనం ఇందులో పెట్టేసామనుకోండి చాలా చాలా యూజ్ అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఆన్లైన్లో మనకి చాలా మంచి మంచి వస్తువులు అయితే దొరుకుతాయి. మరి దొరికినాక ఆ వస్తువుల్ని ఎలా యూజ్ చేయాలనేది చాలా మందికి అయితే తెలియదు. సో ఈరోజు అయితే నేను ఈ వీడియోలో నేను కొన్ని వస్తువులను చూపించాను. వాటిని ఎలా వాడుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు అయితే చెప్పాను. మీకు అర్థమైతే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching.